Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ స్వాగతం. ప్రధానంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు, వెంట వెంట ఇంజనీరింగ్కి సంబంధించిన సమాచారం తెలుసుకోవాలనుకున్న వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరి కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా ఫోన్ నెంబర్ ద్వారా సంప్రదించి దానికి వాట్సాప్ ద్వారా హాయ్ అని పంపితే మీకు ఆ గ్రూప్లో జాయిన్ చేయించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. పర్సనల్ మెంటర్షిప్ కావాలనుకున్న వారు కూడా అదే నెంబర్ ద్వారా సంప్రదించవచ్చు. మరి JEE మెయిన్స్ సంబంధించి మనకు ఈ నెల 27న చివరి తేదీ ఉంది. ఆల్మోస్ట్ మరో వారం రోజుల్లో ముగిసే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికీ ఎవరైనా అభ్యర్థులు అప్లై చేయనట్లయితే తప్పనిసరిగా చివరి రోజు వరకు వెయిట్ చేయకుండా మీకు ఇప్పుడే అప్లై చేసుకోండి. ఆల్మోస్ట్ చాలామంది అప్లై చేసినప్పటికీ ఇంకా కొందరు చివరి వరకు వెయిట్ చేస్తామని, కొందరు కేటగిరీ సర్టిఫికేట్ రాలేదని చెప్పేసి ఉన్నారు అప్లై చేయకుండా. వారు కూడా మీరు లాస్ట్ 1-2 డేస్ వరకు వెయిట్ చేస్తే సర్వర్ ప్రాబ్లం ఉండే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు ఈ 2-3 రోజుల్లో మీ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ముగించుకోవాలని కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి ఇప్పటికే అప్లై చేసిన వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు విద్యార్థులు ప్రధానంగా సీరియస్ ప్రిపరేషన్లో రాబోయే 60 రోజులు సన్నద్ధమవ్వాలని, జేఈకి డెఫినెట్గా సెషన్ 1లోనే 99 అబోవ్ పర్సెంటేజ్ సాధించాలని, 200+ మార్క్స్ మీ యొక్క షిఫ్ట్లో సాధించాలని కోరడం జరుగుతుంది. మరి ఇప్పటి వరకు అప్లై చేసిన వాళ్ళు ఎవరైనా, చాలామంది కొన్ని అప్లై చేసినప్పుడు కొన్ని మిస్టేక్స్ ఉన్నాయని చాలామంది కాల్ చేస్తూ ఉన్నారు. దాని గురించి మీరు పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీకు ఖచ్చితంగా ఎడిట్ ఆప్షన్ ఉంటుంది కాబట్టి పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఈ అప్లికేషన్ డేట్ ముగియగానే మీకు ఎడిట్ ఆప్షన్ మీకు ఎనేబుల్ అవుతుంది. అప్పుడు మీకు క్లియర్గా తెలియజేస్తాను. Thank you.